Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ మనసులో ఒక పర్సన్ అనుకొని ఈ రెండు పైల్స్లో ఒక పైల్ని సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా? అది సపరేషన్లో ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు, ఎక్స్ అయి ఉండొచ్చు, లేదంటే మీ యొక్క పార్ట్నర్ అయి ఉండొచ్చు, లేదా ఫ్రెండ్ అయినా కూడా అయి ఉండొచ్చు, ఓకేనండి? యాజ్ పర్ your intuition, me intuition అనేది మీకు ఎలా చెప్తే అలాగా రెండిట్లో ఒక పైల్ని చూస్ చేసుకోండి. ఇది పైల్ 1 అండ్ పైల్ 2, ఓకేనా? ఫస్ట్ పైల్ 1 అనేది చూద్దాం. మీ నేమ్లో స్టార్టింగ్ లెటర్ అనేది కామెంట్ చేయండి. పైల్ 1 మీరు చూస్ చేసుకునే పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది, మీకేం చెప్పాలనుకుంటున్నారు? కొంచెం టాక్సిక్ ఎనర్జీ చూపిస్తుందండి. ప్రజెంట్ వాళ్ళు కర్మ అయితే అనుభవిస్తున్నారు. ఎవరైతే మీరు పర్సన్ అనుకున్నారో వాళ్ళండి. పాస్ట్లో ఏంటంటే మీతో గొడవ పెట్టుకోవాలని చూసారండి. ప్రజెంట్ అయితే వాళ్ళు మీ చేస్తున్న పనిని ఆపుదామని అనుకుంటున్నారండి. దానికి డివైన్ ఒప్పుకోవట్లేదు. సో వాళ్ళకి జడ్జిమెంట్ ఇచ్చిందండి. పాస్ట్లో పర్సన్ మీ గురించి ఎలా ఆలోచించారంటే అంటే ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ ఎనర్జీ అండి. చాలా ట్రై చేశారండి మీతో గొడవ పెట్టుకోవడానికి, గొడవ పడ్డారు కూడా చాలా విషయాల్లో. అండ్ ప్రజెంట్ వాళ్ళు మీ పూర్తిగా మీరు ఏదైతే పని చేస్తున్నారో దాన్ని ఆపేద్దామని ఖచ్చితంగా అనుకుంటున్నారండి. వాళ్ళు అనుకుంది జరగట్లేదండి. ప్రజెంట్ ఏదైతే వాళ్ళు అనుకుంటున్నారో మీ పని పరంగా కూడా, రిలేషన్ పరంగా వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. పాస్ట్లో మనీ ఇచ్చి మీతో గొడవ పడేలా చేశారండి చాలామందిని, తను కూడా గొడవ పడ్డాడు. అండ్ ఫ్యూచర్లో టైం అనేది డిసైడ్ చేస్తుందండి ఆ పర్సన్ అనేది ఏం చేయాలి ఏం చేయకూడదు మీ విషయంలో అనేది, ఓకేనా? ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్తున్నారంటే, ఎస్ మీరు అనుకుంటుంది కరెక్టేనండి, మీరు అనుకున్న పని అవుద్ది. అండ్ మీరు దేని గురించి అయితే ఎస్ అన్న క్వశ్చన్ అడుగుంటే దానికి ఎస్ అండి ఆన్సర్, ఓకేనా? రికవర్ అయిపోతారు. ఇది మీకు పాస్ట్ కర్మిక్ సైకిల్ అండి, కర్మ కార్మిక్ అండి వీళ్ళు, ఓకేనా? అంటే మీరు చేస్తున్న పాస్ట్ కర్మల్ని ఈ లైఫ్లో అనుభవించేలా చేయడానికి వచ్చిన వారు అనమాట, ఓకేనా? వాటన్నిటి నుండి మీరు రికవరీ అయిపోయారు అని చెప్తున్నారండి. And nothing is at set in stone. మీకు అడ్డంగా కూడా ఇంకెవరు రారండి మీ లైఫ్లో. మిమ్మల్ని బాధ పెట్టడానికి, ఏడ్పించడానికి ఇంకెవరు రారు. కార్మిక్ సైకిల్స్ అనేవి ఎండ్ అయిపోయినాయని చెప్తున్నారండి. Take time to breathe out. Me self care మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేయండి. అలాగే మీరు చేస్తున్న రెగ్యులర్ యాక్టివిటీస్లో కొంచెం టైం అనేది మీ బ్యూటీ కేర్ కానీ, లేదంటే ఏదైనా హెల్తీగా కొత్తగా ట్రై చేయడానికి, ఇన్నోవేటివ్గా ఆలోచించడానికి, కొత్త స్కిల్స్ని నేర్చుకోవడానికి వినియోగించండి అని చెప్తున్నారండి, ఓకేనా? And together find joy in the simple pleasures of just being together. మీరు ఎక్కువగా మీ టైం మీ పార్ట్నర్తో కూడా స్పెండ్ చేయండి. అండ్ టైం స్పెండ్ చేయడానికి టైం అనేది అడ్జస్ట్ చేసుకోండి అని చెప్తున్నారండి ఆల్రెడీ రిలేషన్లో ఉన్న వాళ్ళు. And celebrate today, celebrate the love your share with those who matter most. మీకు ఈరోజు ఎవరైతే మీరు మోస్ట్ ఇంపార్టెంట్ అనుకుంటున్నారో మీ లైఫ్లో వాళ్ళతో సెలబ్రేట్ చేసుకోండి. వాళ్ళతో ఒక ట్రీట్కి వెళ్ళడము, ఒక ట్రీట్ చేసుకోవడము, లేదంటే ఏదైనా ఫుడ్ కుక్ చేసి తినడము, లేదంటే ఒక మూవీకి వెళ్ళడము, ఈ విధంగా సెలబ్రేట్ చేసుకోండి. మీ రిలేషన్ని సెలబ్రేట్ చేసుకోండి అని చెప్తున్నారండి, ఓకేనా?
పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇప్పుడు పైల్ 2 ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాం, ఓకేనా? నేను జనరల్గా ఓవరాల్గా ఎప్పుడు చేసే రీడింగ్స్ కాకుండా వాళ్ళు ఏమనుకుంటున్నారు, వస్తారా లేదా కాకుండా ప్రజెంట్, పాస్ట్, ఫ్యూచర్ ఎలా ఉంది అండ్ మీరు అనుకున్న కరెక్ట్ పర్సన్ గురించి ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఇదే మనకి మోస్ట్ ఇంపార్టెంట్ కదా. సో ఆ వీడియోని మినీ రీడింగ్ కింద చేశానండి, ఓకేనా? అండ్ ఇప్పుడు పైల్ 2 రీడింగ్ అనేది చూద్దాం. ఈ పర్సన్ మీరు అనుకున్న పర్సన్ ప్రజెంట్ గొడవలు పెట్టుకోవడానికి చూస్తున్నారండి, మీతో ఏదో విషయంలో ఇబ్బంది పెట్టాలి అని చూస్తున్నారండి, కానీ కుదరట్లేదు, ఓకేనా? అండ్ జడ్జ్మెంట్ ఇచ్చారండి డివైన్ మీకు. మీరు గుడ్ కర్మలో ఉన్నారు కాబట్టి మీకు జస్టిస్. జడ్జ్మెంట్ అంటే అండి చేసిన గుడ్ కర్మ బ్యాడ్ కర్మ రెండు టాలీ అవుతాయి. జనరల్గా మనకు జరిగేదాన్ని జస్టిస్ అంటాం, తప్పు చేసిన వాళ్ళకి ఇచ్చేది అంటే జడ్జ్మెంట్ ఇస్తారు కదా కోర్టులో, ఆ విధంగా జడ్జిమెంట్ ఇచ్చారు అంటే మీ విషయంలో తప్పు చేసిన వాళ్ళకి శిక్ష and at the same time మీకు జస్టిస్ అని చెప్తున్నారండి. అండ్ పైల్ 2 చూస్ చేసుకున్న వాళ్ళు ఏంటంటే మీ పర్సన్కి మీ లైఫ్లో న్యూ బిగినింగ్ లేదు అని వాళ్ళు బాధపడుతున్నారండి. ప్రజెంట్ వాళ్ళు ఏంటి అంటే మిమ్మల్ని బాధ పెట్టడానికి చూసారంట పాస్ట్లో, ప్రజెంట్ కూడా చూస్తున్నారు, బట్ అవకాశం లేదు, ఓకేనా? ప్రజెంట్ మిస్సింగ్ ఎనర్జీ అండి. వాళ్ళు మీతో మాట్లాడడానికి ఛాన్స్ లేదు, మీతో కాల్ కాదు కదా మెసేజ్ చేసే పరిస్థితుల్లో కూడా లేరు. సో ఆపర్చునిటీ మిస్ అయిపోయింది, మీతో ఉండే ఆపర్చునిటీ మిస్ అయిపోయింది అండ్ మీతో పాస్ట్ లాగా మ్యానిపులేట్ చేసే ఆపర్చునిటీ మిస్ అయిందని చెప్తున్నారండి. Take as resonate. And present ఏంటంటే వాళ్ళు వాళ్ళ పార్ట్నర్తో ఉన్నారండి. పాస్ట్లో వాళ్ళు వాళ్ళ పార్ట్నర్తో ఉన్నారు. This is the present missing అండి. పాస్ట్లో పార్ట్నర్తో ఉన్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అండి. అండ్ ఫ్యూచర్ నిజాలన్నీ బయటకు వస్తాయి, మీ పర్సన్ గురించి నిజాలన్నీ బయటకు వస్తాయని చెప్తున్నారండి, ఓకేనా? ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారంటే మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళని అడగండి, చాలామంది మీకు హెల్ప్ చేస్తారు, హెల్పింగ్ పీపుల్స్ చాలామంది ఉన్నారని చెప్తున్నారండి. మీకు మనీ వస్తాయంటే త్వరలోనే, ఓకేనా? మనీ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు, లోన్స్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు వస్తాయని చెప్తున్నారండి. మీకు ఏ టైంలో అయితే మనీ అవసరం ఆ టైంలో అడ్జస్ట్ అవుతాయని చెప్తున్నారు, ఓకేనా? Nothing will come of the situation. ఆ పర్సన్ ద్వారా మీ లైఫ్లో నథింగ్ అండి, దానివల్ల మీరు ఎదురు చూడడం అనవసరం. అలాగే ఆ పర్సన్ గురించి మీకు అర్థమైపోయింది. సో ఈ పర్సన్ అసలు మీకు మ్యాటరే కాదు, ఇంకా మీద మీ లైఫ్లో వేరే న్యూ బిగినింగ్ అనేది ఉంది, ఓకేనా? ఈ పాస్ట్ పర్సన్కి న్యూ బిగినింగ్ అనేది లేదు ఏ రకంగా కూడా. Adjustments are required. మీరు ఏదైతే పని చేస్తున్నారో దాంట్లో చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ అని చేసుకోండి. అంటే ముందు ఈ పని తర్వాత ఈ పని, లేదా కొంచెం టైం సెల్ఫ్ కేర్కి, కొంచెం టైము యోగాకి, కొంచెం టైం ఏదైనా కొత్త స్కిల్ నేర్చుకోవడానికి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ అనుకున్నది ఫస్ట్ చేయడం, మిగతా తర్వాత చేయడం, ఈ విధంగా అడ్జస్ట్మెంట్స్ అనేవి చేసుకోండి అని చెప్తున్నారండి.
Friendship. This connection is based on friendship. It may never develop into romance. మీరు ఏదైతే పర్సన్ అనుకున్నారో ఆ పర్సన్ ఫ్రెండ్గా చూస్తున్నారండి. అండ్ మీరు కూడా ఫ్రెండ్గానే అనుకుంటున్నారు. వాళ్ళు మ్యానిపులేట్ చేయడం వల్ల మీకు థాట్స్ అలా ఉన్నాయి కానీ వాళ్ళు మీకు అది ఫ్రెండ్షిప్ అండి, ఓకేనా? ఈ ఫ్రెండ్షిప్ అనేది రొమాన్స్గా డెవలప్ అవడానికి ఛాన్స్ లేదు, ఒక మిస్అండర్స్టాండింగ్ అండి, ఓకేనా? అండ్ అడ్వెంచర్ అంటే seek adventure together, it adds excitement to your journey. మీ పార్ట్నర్తో మీరు అడ్వెంచర్స్ అనేది చేస్తారంటండి, ఓకేనా? So wait for that day and new beginning, new person అనేది మీ లైఫ్లో ఇక్కడ ప్రజెంట్ నాకు కనిపించట్లేదు. ఆల్రెడీ మీరు మ్యారీడ్ అయ్యి ఉండొచ్చు, లేదా థర్డ్ పార్టీ సపరేషన్లో ఉన్నారు కాబట్టి ప్రజెంట్ మీరు లవ్ గురించి ఆలోచించట్లేదు. కంప్లీట్గా అడ్వెంచర్ మోడ్లోనే ఉన్నారు. మీరు మీ పర్సనల్గా మిమ్మల్ని మీరు గ్రో చేసుకుంటూ అడ్వెంచర్ మోడ్లో కనిపిస్తున్నారండి, ఓకేనా? Take as resonate. And ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా నాకు వాట్సాప్ చేయండి. డిస్క్రిప్షన్లో కొన్ని లింక్స్ అనేది ఇచ్చానండి, ఓకేనా? జనరల్గా పబ్లిక్లో ఎక్కువగా తిరుగుతున్న వాళ్ళు ఎవలైస్ అవి కట్టుకోవాలి అనుకున్న వాళ్ళకి నేను డిస్క్రిప్షన్లో లో అమౌంట్లో ఉండేవి కార్డ్ చేశానండి. రివ్యూస్ చూసి మీరు కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి, ఓకేనా? ఎవరైనా tarot reading చేద్దాము అనుకున్న వాళ్ళు, నేర్చుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కూడా నేను క్లాసెస్ అనేది చెప్తున్నానండి. ఆన్లైన్ క్లాసెస్ చెప్తాను and question and answer season కూడా ఉంటుంది, ఓకేనా? మీకు ఇంట్రెస్ట్ని బట్టి రూన్ రీడింగ్ కానీ లేదా tarot reading కానీ ఏదైనా సరే డిస్క్రిప్షన్లో నేను ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేశానండి. మీరు నాకు డైరెక్ట్గా వాట్సాప్ చేయండి, ఓకేనా? మీరు ఏదైనా క్వశ్చన్స్ అడగాలి, దేని గురించి అయినా కలెక్టివ్ రీడింగ్ కావాలి అనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, నేను కమింగ్ డేస్లో చేస్తాను, ఓకేనా? Thank you for watching.